Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్లాల్సి ఉండేది, కాకపోతే ఆ ట్రిప్ క్యాన్సిల్ అవ్వడం మనం చూసాం. అయితే దానిపైన రకరకాల ఊహాగానాలు అయితే వ్యక్తం అయ్యాయి. ఆయన declaration ఫామ్ మీద సంతకం చేయడం ఇష్టం లేక వెళ్ళలేదని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే ఇప్పుడు ఇంకొక న్యూస్ ఏంటంటే సార్, మోదీ గారి వల్లే జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళలేదు, ఆయనే ఆపేశారు, మోదీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, ఇటువంటి వార్తలు అయితే వ్యక్తం అవుతున్నాయి. మరి మోదీ గారి కారణం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళలేదా? ఎందుకు వెళ్ళే, దీనికి గల కారణం ఏమై ఉంటుంది? మోదీ గారికి ఎందుకు భయపడుతున్నారు?
మోడీ గారికి జగన్ ఎందుకు భయపడుతున్నారు అనేది వెరీ వెరీ ఆబ్వియస్, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే జగన్ మీద కేసులు ఉన్నాయి, 20 కేసులు దాదాపు ఉన్నాయి. అందులో 10 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు. సో మోడీ ఎప్పుడు అనుకున్నా జగన్ జైలుకి వెళ్ళే అవకాశం అయితే ఆ కేసుల్లో ఉంది.
ఓకే.
ఎందుకంటే ఈడీ అండ్ సిబిఐ కానీ ఇతను బెయిల్ క్యాన్సిలేషన్కి పిటిషన్ వేసి కోర్టులలో కొద్దిగా పోరాడితే ఖచ్చితంగా ఇదవుతాడు జగన్. సో కాబట్టి మోడీ తో మంచి టర్మ్స్లో ఉండాల్సిన పరిస్థితి అయితే జగన్కి ఇప్పటికీ ఉంది. అయితే ఇతను మంచి టర్మ్స్లో ఉన్నా కూడా మోడీ ఎందుకు సపోర్ట్ చేయాలి జగన్ను అనేది కూడా పెద్ద క్వశ్చన్. ఇప్పటికి కూడా 3 months పైన అయిపోయింది, 100 రోజులు అయిపోయింది. అయినా కూడా జగన్ కేసులు ఒక అడుగు కూడా ముందుకెళ్తున్నట్టు ఏం కనబడలేదు. సో chandrababu కూడా జగన్ని ఇప్పటివరకు అరెస్ట్ చేసేస్తాడు, జైలు వేసేస్తాడు అని అందరూ అనుకున్నారు, కానీ అదేం జరగలేదు. సో అందుకనే chandrababu ఒక డిఫరెంట్ గేమ్ స్టార్ట్ చేశాడు. దీనికి మోడీ దీంట్లో రోల్ ఏంటి అనుకున్నప్పుడు మామూలుగా chandrababu ఎందుకు చేశాడు? ఇప్పుడు ఏంటంటే ప్రతి రాజకీయ పార్టీకి ఒక short term goals, long term goals అనేవి ఉంటాయి. అవి long term goals, short term గోల్స్లో changes కూడా ఎప్పటికప్పుడు వస్తాయి. ఎందుకంటే బయట పరిస్థితులు, ఇతర పార్టీల పరిస్థితులు, ప్రజల మైండ్ సెట్, దీన్ని బట్టి ఇలాంటి అంశాలను బట్టి ఆ రాజకీయ పార్టీలు ఈ రెండు రకాల గోల్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటాయి.
ఓకే.
అలాగా chandrababu ఇమీడియట్గా దీన్ని లడ్డు తేవడం వెనక అతను గబక్కని ఇప్పుడే తెచ్చినట్టు ఉంది, కానీ దానికి ఒక ప్రిపరేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్డీడీబీ ఆయన ఆ డైరెక్టర్ నీలేష్ అనుకుంటా ఆయన్ను వెంకయ్యనాయుడు కలిశాడు. దాని తర్వాత శ్యామలరావు ఇప్పుడున్న ఈవో కలిశాడు. సో ఆల్రెడీ దాంట్లో ఒక 275 కోట్ల స్కామ్ జరుగుతుంది. ఇలాంటి ఒక ప్లాన్ అయితే ముందు నుంచి కనపడుతుంది.
ఓకే.
ఎందుకంటే అనేక ల్యాబులు ఇటు హైదరాబాద్లోను ఇటు మనకి కర్ణాటకలోనూ ఉంటే గుజరాత్లో ఉన్న ఈ ల్యాబ్లోకి ఎందుకు ఇచ్చారనేది కూడా ఇప్పుడు చర్చకు వస్తుంది. సో ఇదంతా జగన్ మాట్లాడడమే కాకుండా మోడీ కూడా తనకి ఎట్లాగో ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఉంది, దానివల్ల chandrababu ప్లాన్ ని మోడీకి తెలియకుండా ఉండే ప్రసక్తి లేదు. అందుకని ఇప్పుడు మోడీ ప్లాన్ ఏంటంటే ఈ అంశాన్ని, ఇది హిందూ మతంతో సంబంధించింది కాబట్టి హిందూ మతానికి సంబంధించిన ఏ అంశమైనా పేటెంట్ అనేది ఫస్ట్ బీజేపీకే ఉంటుంది. ఎందుకంటే హిందూ మతాన్ని ఉపయోగించుకొని హిందూ మతస్థుల్ని వాళ్ళ సెంటిమెంట్స్ని రెచ్చగొట్టి హిందూ మతత్వాన్ని పెంచి పోషించి బీజేపీ అధికారంలోకి వచ్చింది, అధికారాన్ని నిలబెట్టుకుంది, కంటిన్యూ అవుతుంది. ఇప్పటికి కూడా దాని ప్రధాన ఆయుధం హిందూ మతమే. మిగతా అనేక అంశాలు ఉన్నాయి, దేశభక్తి కావచ్చు, మిగతా పార్టీల్ని డీల్ చేసే పద్ధతి కావచ్చు, కోయిలేషన్ పాలిటిక్స్ కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా దాని భావజాల ఆయుధం, ఐడియాలజికల్ వెపన్ అయితే హిందుత్వ అజెండానే ఇప్పటికి కూడా దాని అజెండా.
ఓకే.
అయితే అందుకని తిరుపతి లడ్డుది chandrababu ఏమో వేరే ప్రయోజనాలను ఆశించి తెచ్చారు. chandrababuకి హిందూ మతానికి సంబంధించిన అజెండా chandrababu దగ్గర లేదు. chandrababu ఎందుకు తెచ్చాడు? 100 రోజుల పరిపాలనకు సంబంధించిన లోపాల మీద డిస్కషన్ కాకుండా, తాను అమలు చేయలేకపోయినా సూపర్ 6 మీద డిస్కషన్ కాకుండా డైవర్షన్ అనేది ఒకటి. రెండవది, వరదల తర్వాత పెద్ద ఎత్తున ఇప్పుడు విజయవాడ చుట్టుపక్కలంతా కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వరదల్లో ఉన్నప్పుడు వాళ్ళకేమో హెల్ప్ అనేది సరిగా అందలేదు. chandrababu 20% అందిందని చెప్పాడు. దాని తర్వాత కొంతవరకు డబ్బులు రిలీజ్ చేశారు. ఆ డబ్బులు కూడా సరిగా అందలేదు. ఎన్యూమరేటర్స్ని బయట నుంచి తీసుకొచ్చాడు chandrababu. లోకల్గా అప్పటి వరకు 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్కి ఏ ఇండ్లలో ఏమేమిటి అవసరాలు ఉంటాయి, వాళ్ళకి ఎటువంటి ఇది ఉంటుందో అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు ఎన్యూమరేటర్లు అనేవాళ్ళు బయట నుంచి వచ్చి అక్కడ ఉన్నారు, వాళ్ళతో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు డబ్బులు కరెక్ట్గా ఇవ్వట్లేదని వార్తలు వస్తున్నాయి. నిన్ననే ఆటో యూనియన్ల సమావేశం కూడా జరిగింది. ఆటో వాళ్ళకి 10,000 ఇస్తా ఉన్నారు, ఆ 10,000 కూడా ఇప్పటివరకు ఎవరికి రాలేదు అని కూడా వాళ్ళు సమావేశంలో తీర్మానం చేసి వాళ్ళు ఉద్యమాలు చేద్దామని అనుకుంటున్నారు. సో దాన్ని డైవర్ట్ చేయాలి. అంటే వరదల తర్వాత రిలీఫ్ కార్యక్రమాలు ప్రజలకు అందకపోవడం, దీనివల్ల chandrababu మీద విపరీతంగా విమర్శ వచ్చే అవకాశం ఉంది. అదొక అంశం. మూడో అంశం స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్లో నిన్న మొన్న 4,200 మంది తాత్కాలిక ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీసేశారు.
ఓకే.
సో అది మెల్లమెల్లగా ప్రైవేటీకరణ వైపు వెళ్ళిపోతుంది క్లియర్గా. సో దాని మీద ఉద్యమాలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. దాన్ని పక్కదారి పట్టించడం కోసం కూడా డైవర్షన్ అనేది chandrababuకు అవసరమైంది. ఇక నాలుగవది, దీన్ని కానీ జగన్కి యాంటీగా ఉపయోగించుకుంటే జగన్కి నేషనల్ వైడ్గా ఒక హిందూ వ్యతిరేకి జగన్, హిందువులు పవిత్రంగా భావించే లడ్డునే కల్తీ చేయించిన ద్రోహి జగన్ అన్నట్టుగా హిందూ ద్రోహిలాగా జగన్కి ఒక ముద్ర వేస్తే అది జనంలోకి వెళ్తుంది. దానివల్ల ఎందుకంటే హిందువులు అన్ని కులాల్లో కూడా హిందువులు ఉంటారు.
ఓకే.
సో జగన్కున్న ఆ బేస్ని దెబ్బకొట్టచ్చు అనేది chandrababuకు ఉండే నాలుగవ లక్ష్యం. సో ఈ నాలుగు లక్ష్యాలు chandrababuకి ఎంతో కొంత ఉపయోగపడ్డాయి దీనివల్ల ఖచ్చితంగా. అయితే దీన్ని జగన్ ముందుగా ఊహించలేకపోవడం జగన్ ఫెయిల్యూరు. ఆ తర్వాత కూడా జగన్ దీన్ని ధీటుగా ఎదుర్కోలేకపోవడం కూడా జగన్ ఫెయిల్యూరు క్లియర్గా కనబడుతుంది. జగన్ ఒక రకమైన డిఫెన్స్లోకి వెళ్ళాడు. అయితే దీనివల్ల దాని ఏమంటారు, సైడ్ ఎఫెక్ట్గా జగన్కి వైసీపీకి కొంత మేలు జరిగింది. అదే మేలు అంటే పార్టీలో అప్పటి వరకు నిద్రణంలో ఒక రకమైన అజ్ఞాతంలో ఉండిపోయిన నాయకులందరూ కూడా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఉంది. కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, రోజా, బొత్స, ఇలాగా రకరకాల నాయకులు రంగంలోకి వచ్చారు. చివరికి పోసాని కృష్ణమురళి కూడా ఈ మధ్య ఎప్పుడు కనబడలే, తను కూడా నిన్న రంగంలోకి వచ్చాడు.
అవును.
ఇలాగా వాళ్ళు రావడం వల్ల ఏమైందంటే కేడర్లో జోష్ పెరిగింది. కేడరు, సెకండరీ నాయకత్వం వీళ్ళందరూ కూడా యాక్టివ్ అవ్వడం అనేది జరిగింది వాళ్ళకి. సో ఆ మేరకి జగన్కి విత్ ఇన్ the పార్టీలో ఇదైంది. ఎందుకంటే పార్టీని విస్మరించాడు జగన్, పక్కన పెట్టేశాడు అనేది జగన్ మీద వస్తున్న విమర్శల్లో ఒకటి. అంటే జగన్ ఓడిపోవడానికి ఇది ఒక బలమైన కారణాలలో ఇది ఒకటి అనేది విశ్లేషకులు చెబుతున్నారు.
ఓకే.
సో దాని ఇప్పుడు పార్టీ మీద తను ఫోకస్ చేస్తున్నా కూడా అంత ఎఫెక్ట్ రావట్లే. కానీ లడ్డు అనేది వాళ్ళకి కలిసి వచ్చింది పార్టీలో, ఆ మేరకు జగన్కి అయింది. కాకపోతే దీన్ని ఎదుర్కొనే దాంట్లో జగన్ ఫెయిల్యూర్ కనబడుతుంది. ఎందుకంటే ఓన్లీ ఇది chandrababu మీద మాత్రమే జగన్ టార్గెట్ చేస్తున్నాడు. కానీ బీజేపీ ఫోర్సెస్ కూడా రంగంలో దిగాయి. ఆల్రెడీ అన్ని రాష్ట్రాల బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో బండి సంజయ్ కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, ఇలాంటి నాయకులు, రాజాసింగ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దీని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు, యాక్టివ్ అయ్యారు వీళ్ళు. సో అట్లాగే అక్కడ కూడా పురంధేశ్వరి ఇంతవరకు ఈ 3 నెలలుగా ఆమె గొంతు ఎక్కడ వినబడలేదు, ఆమె రంగంలోకి వచ్చింది. pawan kalyan కూడా మౌనం మహామునిలాగా ఉన్నాడు ఈ 100 రోజులు, ఇప్పుడు అతను యాక్టివేట్ అయిపోయాడు. అట్లాగే ఇక్కడ మాధవీలత తిరుమలకి వెళ్ళింది. విహెచ్పి దగ్గర నుంచి నేషనల్ వైడ్ బీజేపీ నాయకులు కూడా దీని మీద మాట్లాడడం మొదలుపెట్టారు. దీన్ని ఎలా ఎదుర్కోవాలనే దగ్గర జగన్కి ఏమీ ఆన్సర్ లేదు.
ఓకే.
ఎందుకంటే ఇది మోడీకి వ్యతిరేకంగా జగన్ ఉద్యమాలు చేసే పరిస్థితిలో లేడు. బీజేపీకి వ్యతిరేకంగా గట్టిగా చేస్తే అది రివర్స్ కొట్టచ్చు. సో అందుకని ఇప్పటికి కూడా జగన్ ఎక్కడ కూడా బీజేపీని టార్గెట్ చేయట్లేదు. లోకల్ లీడర్ల గురించి మొన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు తప్ప ఈ విషయం వాళ్ళకి తెలుసో లేదో అని కూడా అన్నాడు. తెలియకుండా ఎందుకు ఉంటుంది, జరిగినా కన్నా తెలుస్తుంది కదా. ఒకవేళ ఇప్పుడు మాధవిలత నేషనల్ బీజేపీ వాళ్ళకి చెప్పకుండా వెళ్ళింది అనుకుందాం, తర్వాత అయినా వాళ్ళకి తెలుస్తుంది కదా. కాబట్టి జగన్ ఏంటంటే మోడీకి ఖచ్చితంగా భయపడే అవకాశం ఉంది. అందుకనే జగన్ విరమించుకున్నాడు అనేది ప్రధానంగా వస్తున్న వార్త.
ఓకే.
అయితే జగన్ విరమించుకోవడం జగన్కు ఉపయోగపడింది. ఎందుకంటే ఇప్పుడు మొండిగా ముందుకెళ్ళుంటే జగన్ తన పాత పద్ధతిలో జగన్ ఖచ్చితంగా నెగిటివ్ అయ్యేది. ఎందుకంటే అక్కడ సీరియస్గానే అతన్ని declaration ఇవ్వకుండా అయితే లోపల పంపించారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు జగన్ ఏం అడుగుతారు, declaration ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వవు నువ్వు అని అడుగుతారు. దానికి ఆన్సర్లు వీళ్ళు ఏదో చెప్తున్నారు. గతంలో 2014లో వెళ్ళాడు, 12లో వెళ్ళాడు, మళ్ళీ 17లో వెళ్ళాడు. ఈ 3 సార్లు కూడా <clears throat> Telugu Desam ఉండింది, అప్పుడు ఎందుకు declaration అడగలేదు? తర్వాత సీఎంగా ఉన్నప్పుడు 5 సార్లు వెళ్ళాడు, వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నప్పుడు చాలా 5 సార్లు పట్టు వస్త్రాలను సమర్పించినాడు, అప్పుడంతా అడగలేదు. మోడీతో అమిత్ షాతో తిరుమలకి వెళ్ళినప్పుడు జగన్ ఎవరు ప్రశ్నించలేదు, ఇప్పుడెందుకు ప్రశ్న? ఇవన్నీ కూడా లాజికల్ క్వశ్చన్సే. కానీ అన్నిసార్లు లాజిక్ పనిచేయదు. ఎమోషన్ ఉన్న చోట లాజిక్ అనేది పనిచేయదు, ఎమోషనే డామినేట్ చేస్తుంది. కాబట్టి ఒక హిందూ ఎమోషన్ ఉన్న చోట జగన్ది ఫెయిల్ అవుతుంది. అందుకని జగన్ అసలు ఆ ప్రోగ్రాం పెట్టడమే రాంగు, జగన్ది స్ట్రాటజీ రాంగు. అంటే తను ఊహించలేకపోవడం, నేను తిరుమల ట్రిప్ వేస్తే వాళ్ళేమి ఎత్తివేయచ్చు, declaration ఎత్తివేయచ్చు, ఎందుకంటే గతంలో కూడా declaration ఇష్యూ మీద గొడవలు జరిగాయి అనేది జగన్ ఊహించలేకపోవడం అనేది రాంగు. ఇక్కడ కూడా chandrababu సక్సెస్ కనపడుతుంది.